నమస్తే, welcome to hello doctor. So ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మధుమేహంతో బాధపడుతున్నారు. నిజంగా మధుమేహం ఉంటే మనం జీవితాంతం మెడికేషన్స్తో ముందుకెళ్ళాలని సిచ్యువేషన్. ఎందుకంటే మనకి పొద్దున్న లేస్తే చాలా రకాల టెన్షన్స్ ఉంటాయి. దాంట్లో చాలా మంది మెడికేషన్ తీసుకున్నా మర్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. దానివల్ల సఫర్ అవుతూ ఉంటారు అనమాట. అలాగే మధుమేహం సంబంధించి ఎంతమంది సఫర్ అవుతున్నారు? సో మధుమేహం గురించి అందరికీ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి, అండ్ ఈ రోజు మనతో పాటు ఈ డయాబెటీస్ గురించి చర్చించడానికి ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ముందుగా డాక్టర్ మానస మైనేపల్లి గారు, consultant and endocrinologist, diabetes, thyroid and endocrine centre నుంచి వచ్చారు మానస గారు. అండ్ అలాగే డాక్టర్ రోహిణి కస్తూరి గారు, కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్, స్టార్ హాస్పిటల్ నుంచి. అండ్ అలాగే డాక్టర్ సుదీప్ గండ్రా గారు ఉన్నారు, కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్, ఒమేగా హాస్పిటల్స్ నుంచి. సో డయాబెటీస్ గురించి ప్రజల్లో ఎటువంటి అవగాహన ఉంది, ఇంకా అవగాహన పెరగాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ సూచించడానికి డాక్టర్స్ అయితే మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మాట్లాడేద్దాం. సో నమస్తే డాక్టర్.
నమస్తే.
యా మానస గారు, ఇప్పుడు డయాబెటీస్ అనగానే ఇదొక లైఫ్ లాంగ్ డిసీజ్, దాంతోనే మనం ట్రావెల్ చేయాలి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఏదో ఒక టైంలో మెడిసిన్ వేసుకోవాలి. ఇదొక అలవాటుగా మార్చుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఏం చెప్తారు?
అవునండి. అంటే డయాబెటిస్ అన్నది, మధుమేహం అన్నది ఎప్పుడైనా క్రానిక్ డిసీజేనండి. It comes under chronic disease. Chronic disease అంటే మనకు జీవన శైలి బట్టి మనకి ఏవైతే Diseases వస్తాయి దాంట్లో ఒకటి. సో షుగర్ వచ్చిన తర్వాత అది లైఫ్ లాంగ్ ఉంటుంది అని కూడా మనం చెప్పలేము. అది it depends on the age అండి. ఒకవేళ చిన్న వయసులో కనుక వచ్చిందనుకోండి, లైఫ్ స్టైల్ చేంజెస్, జీవన శైలి పద్ధతులు, వ్యాయామం అలాంటివి చేస్తే, డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఏంటంటే మనం చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉంది, ఏజ్ ఎక్కువ ఉంది, అలాంటి వాళ్ళలో మనం రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి.
ఓకే.
సో జనరల్గా చూసినట్టయితే మనం త్వరగా, ఎంత త్వరగా అయితే అంత మనం జీవనశైలి అది మార్చుకుంటే అది మన లైఫ్ లాంగ్ ఉండే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
ఓకే. సో రోహిణి గారు, నార్మల్గా డయాబెటీస్ అనేది మనిషి మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు? అంటే మనం నెగ్లెక్ట్ చేసినా లేకపోతే ఎక్కువగా పానిక్ అయినా సో ఏ విధంగా ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంది?
సో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక కంప్యూటర్ అది కరెక్ట్గా పనిచేయాలంటే దాని టెంపరేచరు ఒక రేంజ్లో మెయింటైన్ చేయబడుతుంది. ఓకే, సో అది దానికంటే తక్కువైనా సరే క్రాష్ అయిపోద్ది, ఎక్కువైనా సరే క్రాష్ అయిపోద్ది. సో మన బాడీ కూడా అంతే. ఎట్లా అంటే షుగర్ కూడా ఒక పర్ఫెక్ట్ రేంజ్లో మెయింటైన్ అవ్వాలి. దానికి తక్కువ, బాగా తక్కువైనా సరే బాగా ఎక్కువైనా సరే body will not function optimally, అంటే ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. సో అలా షుగర్ బాగా డౌన్ అయినప్పుడు ఏంటంటే కళ్ళు తిరగడం, చెమటలు వచ్చేయడం, వణుకొచ్చేయడం, పడిపోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం, స్పృహ తప్పిపోవడం, ఫిట్స్ రావడం, బాగా తగ్గితే కోమాలోకి వెళ్ళిపోవడం, బాగా తగ్గితే.
Sugar levels.
బాగా ఎక్కువైతే కూడా కళ్ళు తిరగడం కానీ, లేతే బాగా టైర్డ్ అయిపోవడం కానీ, ఫోకస్ లేకపోవడం, అంటే ఏకాగ్రత అనేది తగ్గిపోవడం, ఆ చురుకుతనం తగ్గిపోవడం, సో అవన్నీ వస్తాయి అన్నమాట. సో అందుకని మన బాడీ కూడా ఒక మెషిన్ లాగా అన్నమాట, కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి షుగర్ లెవెల్స్. తక్కువైనా ఎక్కువైనా సరిగ్గా పనిచేయదు.
ఓకే ఓకే, సుదీప్ గారు, అంటే నార్మల్గా డయాబెటీస్ ఉన్నప్పుడు మనకి చాలా పనులు ఉంటాయి. సో దీన్ని మెయింటైన్ చేసుకుంటూ మనం పనులకు వెళ్ళాలి. సో పని చేసే వ్యక్తుల్లో డయాబెటీస్ ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
చాలా ఉంటుందండి. Especially talking about kids, when వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ సపోర్ట్ ప్రాపర్గా లేకపోతే, అండ్ మోస్ట్లీ కిడ్స్ వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవడం కానీ అలా ఉంటుంటుంది. ఎందుకంటే type 1 diabetes is more common in kids కాబట్టి వాళ్ళకి like the teachers, the principal or the school management, college management is not aware of what is happening with this kid. And పక్కన వాళ్ళలో వాళ్ళు ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అది ఎక్కిరియడం కానీ అలాంటివన్నీ ఉంటాయి. సో కిడ్స్లలో మాత్రం ఇది చాలా ఎక్కువ ఉంటుంది. So there should be a regular programs in schools కానీ కాలేజెస్ కానీ, చిన్నపిల్లల్లో వీళ్ళ టైప్ 1 డయాబెటీస్కి అవేర్నెస్ కానీ రెగ్యులర్ ప్రోగ్రామ్స్ అది ఉంటే బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళల్లో మోస్ట్లీ వాళ్ళకి టైప్ 2 డయాబెటీస్ అనేది more common. Anything can happen in any age, but type 2 diabetes అనేది పెద్దవాళ్ళల్లో కామన్ కాబట్టి వాళ్ళకి వచ్చే challenges are different, like carrying their medications and for example ఒక మీటింగ్ ఉన్నా కానీ తినడం లేట్ అవ్వడం కానీ, టాబ్లెట్ వేసుకోవడం లేట్ అవ్వడం కానీ, and food choices also, like work ప్లేస్లో ఉన్నప్పుడు to carry particular kind of food,
ఎవరైనా ఇస్తే తినలేని పొజిషన్.
యా, సో అలాంటివన్నీ ఉంటాయి. So these are the day to day challenges which lot of working people face on a daily basis.
Okay, Manasa గారు, అంటే డయాబెటీస్ ఉన్నోళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలరా? ఎందుకంటే ఎక్కువసేపు నించోను లేరు, ఎక్కువసేపు కూర్చోను లేరు, ఏదైనా దెబ్బ తగిలితే బ్లీడింగ్ ఆగుతుందో లేదో అన్న ఒక భయం కూడా ఉంటుంది. సాధారణ లైఫ్ని ఎలా లీడ్ చేయగలరు అంటారు?
మెయిన్ అంటే దానికి మూడు చేయాలండి. ఫస్ట్ వచ్చేసి మీరు ఏదైతే డైట్ ఫాలో అవ్వాలి, ఏదైతే minimum physical activity per day చేయాలో అది చేస్తుండాలి. ఎందుకంటే దాని మూలన ఏమవుతుందంటే ఎంతో కొంత ఒక 40-50% అయినా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది, పెద్ద మనకి ఇబ్బందులు ఏవి కలగవు. రెండోది ఏంటంటే మెడికేషన్స్ అన్నవి ప్రాపర్గా తీసుకోవాలి as advised by the doctor. So ఆ మెడిసిన్స్ మనం టైం ఇటు అటు చేసినా కూడా అదంతా ఇష్యూ ఇవ్వచ్చు. మీల్ టైమింగ్స్ అన్నవి మనం తినే ఏదైతే మీల్ టైమింగ్స్ ఉంటాయో అది ఫిక్స్ చేసుకోవాలి ప్రాపర్ టైమింగ్స్లోకి. సో మనం రెగ్యులర్గా మెడికేషన్ అది వాడితే కూడా అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. మూడోది ఏంటంటేనండి ప్రాపర్ డాక్టర్ కన్సల్టేషన్స్. అది చాలా నెగ్లెక్ట్ చేస్తారు. అంటే ఒకసారి వస్తారు, మళ్ళీ 6 నెలల తర్వాత వస్తారు, మళ్ళీ ఈ మధ్యలో వాళ్ళ లైఫ్ స్టైల్ మారుండొచ్చు, వాళ్ళు ఎన్నో వాళ్ళ జీవన శైలిలో ఎన్నో చేంజెస్ చేసుకుని ఉండొచ్చు, ఆ డోసేజ్ ఎక్కువ ఉండొచ్చు లేదంటే తక్కువ ఉండొచ్చు, అది మనకు తెలియదు. So regular proper checkups at least ఒక 3 to 4 times in year అయినా చేసుకోవాలండి.
సో దాంతోపాటు అవేర్నెస్ మెయిన్. ఈ మెడికేషన్స్ వేసుకుంటే ఏం మెడిసిన్స్ మీద ఉన్నాము, దానికి ప్రాబబుల్గా ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు అన్నది ఫస్ట్ ఆ డాక్టర్ వైపు నుంచి కూడా కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మెడిసిన్ వేసుకుంటే కొంచెం లో షుగర్ అయ్యే అవకాశం ఉంటుంది అని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని మెడిసిన్స్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లైక్ కొంచెము యూరిన్లో మంట రావడం కానీ ఆర్ కొంచెం వీక్నెస్, షివరింగ్ అలా ఉన్నప్పుడు డాక్టర్ చెప్తే అది అవేర్నెస్, అవగాహన ఉండాలి. అది ప్రాపర్గా పట్టుకుని అప్పటికప్పుడు self checking of sugars, self monitoring of blood glucose అంటాం, గ్లూకోమీటర్ పెట్టుకోవాలి. సో ఇదంతా గనక ఒక ప్రాపర్ పద్ధతితో వెళ్ళినట్టయితే గనక పెద్ద ఇబ్బంది అయితే ఉండదండి అది.
ఓకే. సో అలాగే రోహిణి గారు, డయాబెటీస్లో మనకు వచ్చింది అని మనం ఎలా తెలుసుకోగలమంటారు? అంటే ఎటువంటి సైన్స్ ఉంటాయి?
ఓకే. సో చాలామంది ఏంటంటే ఈ మధ్య యంగ్స్టర్స్ అంటే 20-30 ఇయర్ ఓల్డ్స్, మాకేమవుతుందిలే డయాబెటీస్, మాకెందుకు వస్తుంది, ఇది పెద్దవాళ్ళ డిజీజ్, 40+ వాళ్ళ డిజీజ్ అని అనుకుంటారు.
40+ వాళ్ళకే. Yeah,
సో అంత లైఫ్ స్టైల్ మీద ఆ ఏజ్ ఏంటి అంటే వాళ్ళ కెరీర్ మీద ఫోకస్ చేసే ఏజ్ కూడా.
age, right.
So అందుకని కెరియర్ మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి కొంచెం health ప్రయారిటీ లిస్ట్లో తగ్గిపోద్ది. సో అండ్ ఎప్పట్లానే అన్నీ తింటుంటారు, లైఫ్ స్టైల్ మీద అంత కాన్సన్ట్రేషన్ చేయరు, బిర్యానీలు, కోక్స్ అన్నీ అవుతుంటాయి. సో అలా కాదు, ఏ ఏజ్లో అయినా సరే health is a priority for everybody, kids కానీ, మిడిల్ ఏజ్ కానీ, టీనేజర్స్ కానీ, అడల్ట్స్ కానీ, ఎల్డర్లీ కానీ.
Yeah.
అయితే డయాబెటీస్ వస్తుంది అప్పుడప్పుడు, ఏం తెలీదు, సిమ్టమ్స్ తెలీదు. సో అది తెలీదు కాబట్టి వాళ్ళు చెక్ కూడా చేసుకోరు. ఒక్కటి మాత్రం రిపీటెడ్గా చూస్తుంటామండి క్లినిక్లో ఏంటి అంటే, నేను డైట్ స్టార్ట్ చేశాను, కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను, అందుకే 10 kgs తగ్గిపోయాను 1 మంత్లోనే, అది నేను చాలా కష్టపడ్డాను తగ్గాను అనుకుంటారు.
అనుకుంటారు.
కానీ తర్వాత తెలుస్తుంది ఏంటంటే అది యాక్చువల్లీ షుగర్ రావడం వల్ల సడన్ వెయిట్ లాస్ వచ్చింది అని అర్థం.
ఓకే.
సో అదొక వెరీ ఇంపార్టెంట్ సైన్ అనమాట. సడన్ వెయిట్ లాస్ కానీ, లేతే మూత్రానికి మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు, దాహం ఎక్కువ అవుతుంది, ఆకలి ఎక్కువ అవుతుంది, తీపి తినాలనిపిస్తుంది, లేదు అంటే కొంతమందికి బాగా షుగర్ ఎక్కువైతే కళ్ళు తిరగడం అలా కూడా జరుగుతుంది. ఏదైనా కట్స్ కానీ ఏదైనా దెబ్బలు తగిలితే హీల్ అవ్వకపోవడం, వెంటనే గాయాలు మానకపోవడం, అదొక సైన్. తర్వాత ఇన్ఫెక్షన్స్, మూత్రంలో ఇన్ఫెక్షన్స్ కానీ ఎక్కడైనా ఏదైనా దెబ్బ తగిలితే కూడా తొందరగా ఇన్ఫెక్షన్స్ రావడము, ఆడవాళ్ళలో వాజినల్ ఇన్ఫెక్షన్స్, అలాంటివన్నీ కూడా డయాబెటీస్ సిమ్టమ్స్. ఇలాంటివి ఏవైనా అనిపిస్తే వెంటనే షుగర్ చెక్ చేసుకోవడం రికమెండ్ చేస్తాము. అది మీరు ఎంత ఎక్సర్సైజ్ చేసి తగ్గినా సరే పర్లేదు, నో ప్రాబ్లం, అదే అయ్యి ఉండొచ్చు, కాకపోతే షుగర్ కాదు కదా అని ఒకసారి డబుల్ చెక్ చేసుకోవడంలో తప్పు.
మానస గారు, అంటే ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా షుగర్ అనేది ఫస్ట్ చేసే టెస్ట్.
కడుపు నొప్పితో వెళ్ళు, లేకపోతే ఇంకా ఏ ప్రాబ్లంతో వెళ్ళినా కూడా షుగర్ మ్యాండేటరీ. అంత మ్యాండేటరీ ఎందుకు అయిందంటారు?
అంత మ్యాండేటరీ ఎందుకైందంటే అది ఇప్పుడు అంత పెరిగిపోయింది కాబట్టి. ఇప్పుడు ప్రివలెన్స్ అనేది చాలా పెరిగిందండి. ఇప్పుడు చిన్నపిల్లల్లో షుగర్ ఆల్మోస్ట్ 3 టైమ్స్ అయింది లాస్ట్ 10 ఇయర్స్లో. పెద్దవాళ్ళల్లో షుగర్ కూడా ఆల్మోస్ట్ 2 to 3 times increase అయింది. అలాంటప్పుడు ఈ షుగర్ అన్నది మేము చెప్పినట్టు ఇందాక అసలు ఏం లక్షణాలు లేకుండా కూడా రావచ్చు. It need not be that ఏదో ఒక సిమ్టమ్స్ రావాలి, మన వెయిట్ లాస్ అవ్వాలి, మన యూరినేషన్ ఎక్కువ రావాలని కాదు. సో ఏం లేకుండా చక్కగా HbA1c అనేది యావరేజ్ షుగర్ 8 పైన నుంచి చక్కగా వస్తారు ఓపీకి. సో ఇప్పుడు ఇది ఎంత మ్యాండేటరీ అయిపోయిందంటే ఎనీ మీరు ఏ సిమ్టమ్ వచ్చినా <laughs> 8 దాటిన తర్వాత కూడా అప్పుడు రియలైజ్ అవుతారు Sugar ఉంది మేడం, నాలో లక్షణాలు లేదని చెప్తారు.
చక్కగా వస్తారు. Yeah.
సో ఇప్పుడు అంత కామన్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఏ లక్షణం ఉన్నా కూడా షుగర్ చెకప్ అన్నది మ్యాండేటరీ. అండ్ మోర్ సో ఇప్పుడు చాలా అర్లీగా వస్తుంది షుగర్, ఇంతకు ముందులాగా 50-40 కాదు. సో ఇప్పుడు now it is 25 years. 20 ఏళ్లలో ఎక్కువ సెడెంటరీ జాబ్ కూర్చొని పనిచేసే వాళ్ళల్లో అంటే ఊబకాయం వల్ల అర్లీగా కూడా వచ్చేస్తుంది 20-25 ఇయర్స్ కూడా. సో అందుకని ఇప్పుడు మ్యాండేటరీ అయింది, దాంట్లో తప్పు లేదు, ఖచ్చితంగా చెక్ చేస్తేనే మంచిది కూడా.
ఓకే. అంటే డయాబెటిక్స్ పేషెంట్స్ యొక్క మెంటల్ health ఏ విధంగా ఉండాలి అంటే?
ఫస్ట్ రాగానే ప్యానిక్ అవ్వకూడదండి. ఇప్పుడు షుగర్ వచ్చింది, ఇప్పుడు ఏదైనా ఒక మనకి డిసీజ్ వచ్చినట్టయితే అది మన చేతుల్లో లేదు. ఎందుకంటే జెనెటిక్స్ అనేది they play a role almost 40 to 50% అండి. జెనెటిక్గా మనకి రిస్క్ ఉందన్నది మనకు తెలుసు ఆల్రెడీ. మన పేరెంట్స్కో, మనకు అమ్మమ్మలకో, అత్తయ్యలకో ఎవరో ఒకళ్ళకి ఉండే ఉంటుంది. అలా ఉన్నప్పుడు సరే ఫస్ట్ టైం డిటెక్ట్ అయింది షుగర్, అలాంటప్పుడు ప్యానిక్ అయ్యే పని లేదు. First visit the doctor. ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ ఉంది. మీ ఏజ్ గ్రూప్ బట్టి, మీకు వెయిట్ బట్టి ఏంటి ఎలాంటి మెడిసిన్స్ అవసరము, లైఫ్ స్టైల్ చేంజెస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Fewer medicines which also reverse diabetes, weight loss చేసేవి కూడా వచ్చాయి కొత్తగా. సో ప్యానిక్ అవసరం లేదు. బట్ మీ అంతటి మీరు ఏం చేయాలి, life style and food habits, regular physical activity మాత్రం చేసుకునేటట్టు అది వాళ్ళ చేతుల్లో ఉంది. Rest the doctor will take care అని. అది.
ఓకే. రోహిణి గారు, నార్మల్గా ఏ డిసీజ్ అయినా సరే వంశపారంపర్యంగా వస్తుందని అంటూ ఉంటారు. ఈవెన్ వాళ్ళ మదర్కో లేకపోతే వాళ్ళ అమ్మమ్మకో ఎవరికో షుగర్ ఉంటే పక్కా నాకు వస్తుందని మన లేడీస్ అయితే ఫిక్స్ అయిపోయి కూర్చుంటారు. ఎందుకంటే నేను చూసాను చాలా, మా అమ్మకుంది కదా నాకు వచ్చిద్ది, మా అమ్మమ్మకుంది కదా నాకు వచ్చిద్ది అని. సో ఎంత పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉంది అంటారు?
సి, Diabetes జెనెటిక్ రిస్క్ ఉందండి, కానీ it is a preventable disease అనే చెప్తాను.
యా. ఓకే.
ఓకేనా? సో 50% జెనెటిక్ రిస్క్ ఉంటే 50% మన మాడిఫైయబుల్ రిస్క్ అనమాట. ఏంటి అంటే life style. So 50% genetic ఉన్న ఈ 50% మన లైఫ్ స్టైల్ మీద మనం వర్క్ చేసినట్టయితే చాలా మటుకు Diabetes మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
సో మన మమ్మీకి ఉందని చెప్పేసి మీకు వస్తుంది అని గ్యారంటీ లేదు. అండ్ అది చాలా మటుకు ప్రివెంట్ చేయడం సాధ్యమవుతుంది.
ఓకే. సో పనిలో మనం డయాబెటీస్ని సమర్థవంతంగా మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు అంటారా? పని చేసుకుంటూ వర్క్లో.
వర్క్లో తప్పకుండా చేయొచ్చండి. సో అదేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. షుగర్ కంట్రోల్ అనేది నాకు ఇంపార్టెంట్ అని మనం మైండ్ సెట్ చేసుకోవాలి. ఓకే, సో అది చేసుకున్నాకే మనం దానికి ఏమేం చేయాలో అవి పాటిస్తే తప్పకుండా వర్క్ ఎఫిషియన్సీ 100% వేరే వాళ్ళకి నార్మల్ పర్సన్ లాగానే ఉంటుంది. ఓకే, సో ఏంటి అంటే లైఫ్ స్టైల్, డైట్ కరెక్ట్గా తీసుకోవడం, టైంకి తీసుకోవడం, ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఇవన్నీ ఇంపార్టెంట్.
అది కూడా ఇంపార్టెంట్.
ఓకే, సో వర్క్లో పడిపోయి అదేంటి తినడం లేట్ చేయకూడదు, వర్క్లో పడిపోయి మెడికేషన్స్ వేసుకోవడం మానకూడదు, వర్క్లో పడిపోయి షుగర్ చెక్ చేసుకోవడం మానకూడదు. సో డైట్ ఒకటి ఇంపార్టెంట్, ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయడము, మినిమం 5 డేస్ వీక్ అయితే చేయాలి. ఓకే, అట్లీస్ట్ అరగంట రోజు. So diet, exercise, stress management.
Sudeep గారు, అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి మన మధుమేహాన్ని నివారించడంలో ఎలా యూస్ఫుల్గా ఉంటాయంటారు?
డెఫినెట్లీ అండి. అండ్ ఎస్పెషల్లీ when ఇది ఓవర్ వెయిట్ కానీ ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో కానీ it's a very easy way to prevent diabetes. So all you have to do is lose around to start and do exercise, and ఒక 5 to 10% weight loss అయితే it's almost like you're preventing your diabetes. So ఈ 5 to 10% always మనం the thought we tell ఈ ఓవర్ వెయిట్ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి aim for 5 to 10% of your weight to lose that much amount of the weight. And also what you have to do is regular ఎక్సర్సైజ్తో పాటు you have to make small small changes in your lifestyle, like lift ఎక్కకుండా మెట్లు ఎక్కడం కానీ, so and every half an అవర్కి కూర్చున్నప్పుడు కానీ ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లేచి అలా కొద్దిగా తిరగడం. సో ఇవన్నీ స్మాల్ స్మాల్ చేంజెస్ వల్ల so you'll keep your body active and this will prevent on the longer run. అలాగే డైట్, యాజ్ మేడం ఇందాక ముందు చెప్పినప్పుడు balance diet, reduced simple carbohydrates కానీ, షుగరీ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్, బయట ఫుడ్స్ అంటే తినద్దా అంటే తినచ్చు, you eat it like a treat, వారంకి ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి, if you like some sweet కానీ something like that. But daily అదే చేస్తామంటే it will be yeah, that is.
యుద్ధంలా చేయకూడదంటారు. yeah, నార్మల్గా మధుమేహం వచ్చింది అంటే ఇంకా తగ్గదు, నువ్వు దాంతోనే ట్రావెల్ చేయాలి అని పేషెంట్స్ చాలామంది మెంటల్గా ఫిక్స్ అవుతూ ఉంటారు. అలా సంవత్సరాల తరబడి వాటితో సఫర్ అవుతున్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును అవును.
సో అంటే ఇది కరెక్ట్ అంటారా కాదంటారా? షుగర్ వస్తే తగ్గుతుందా తగ్గదా పూర్తిగా?
మీరు వన్ క్వశ్చన్ లాగా అడిగితే గనక అది తప్పనే చెప్తాను నేను.
యా.
ఎందుకంటే అది depends on the person to person అండి. సో ఇప్పుడు షుగర్ ఎందుకు ఇంత విపరీతంగా పెరిగిపోయిందంటే మన ఎన్సిస్టర్స్ అంత పని చేశారు, ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు లేదు. ఇప్పుడు ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా, ఇప్పుడు మేము డాక్టర్స్ అయినా కానీ అదర్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు సెడెంటరీ లైఫ్ ఎక్కువ అయిపోయింది, కూర్చుంటున్నాము, ఓపీ చూస్తున్నాం ఏమైనా సరే.
రైట్.
సో అలాంటప్పుడు ఏంటంటే అది ప్యూర్గా మన ఫిజికల్ యాక్టివిటీ వల్లే ఇప్పుడు అంత అర్లీగా వస్తుంది, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల.
హ్మ్.
సో ఫస్ట్ వచ్చింది అనగానే ఫస్ట్ అది దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇంతకు ముందు కొన్ని థియరీస్ ఉన్నాయండి. ఇప్పుడు యాజ్ పర్ సే ఎండోక్రైనాలజీ మాట్లాడాలంటే ఇంతకు ముందు బార్కన్స్ అని, నీల్స్ హైపోథసిస్ అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అదేంటంటే మన బాడీలో హార్మోన్స్ మన జెనెటిక్ మేకప్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గర్భిణీ స్త్రీ కడుపులో ఉన్న బిడ్డ కూడా ఆ షుగర్ లెవెల్స్ బట్టి తనలో జెనెటిక్ చేంజెస్ అవుతాయి ఆ బిడ్డలో కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అలా మారుతూ మారుతూ ఇప్పుడు ఏమైందంటే మన హార్మోన్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీకి అలా అలవాటు పడి ఉన్నాయి. ఇప్పుడు సడన్గా ఈ జనరేషన్ అంతా కూర్చొని పనిచేస్తాం, డైట్ అంతా చేంజ్ అయిపోయి వెస్టర్నైజేషన్ అంటే ఆ హార్మోన్స్ కూడా it is getting difficult అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఫస్ట్ వచ్చింది అనగానే మనం it is reversible by 30 to 40% అండి ఈజీగా.
ఓకే.
ఎస్, ఎందుకంటే ఫస్ట్ మీరు అర్లీ డయాబెటీస్లో ఉన్నారు. For example HbA1c something like 6 ఉంది, 6.5 అర్లీగా ఉంది, మనం మీ వెయిట్ ఎక్కువ ఉన్నారని చూపిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఇమీడియట్గా at least try to target 10% of your present weight.
హ్మ్. హ్మ్.
For example 100 kgs ఉన్నారు, ఫస్ట్ 10 kgs తగ్గాలి స్లోగా ఓవర్ the next 3 months.
హ్మ్.
తగ్గితే రివర్సల్ ఛాన్సెస్ అన్నవి ఉన్నాయని ఎన్నో స్టడీస్లో కూడా తేలాయి అనమాట.
ఓకే.
సో ఫస్ట్ పానిక్ అయ్యి లైఫ్ లాంగ్ ఉంటుందని అయితే చెప్పలేము జనరలైజ్ స్టేట్మెంట్ లాగా.
హ్మ్.
అది ఎవరిలో చెప్తామంటే జెనెటిక్ టెండెన్సీ చాలా స్ట్రాంగ్గా ఉంది, అర్లీగా వచ్చింది, వాళ్ళల్లో లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ లేవు, జెనెటిక్ అన్నది ఎక్కువ ప్లే చేస్తుంది role, or other kinds of diabetes.
హ్మ్. హ్మ్. okay.
అలా ఉన్నప్పుడు వచ్చిన తర్వాత రివర్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి అనమాట.
హ్మ్.
ఏజ్ కూడా కొంచెం the later the age కొంచెం డయాబెటీస్ ఎక్కువ రోజులు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
యంగర్ the age ఏంటంటే కరెక్ట్ the life style, అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక స్టేట్మెంట్ పరంగా చెప్పలేము అనమాట అది.
ఓకే. ఓకే. రోహిణి గారు, అంటే డయాబెటిస్‌ని కంట్రోల్ చేయడంలో ఆఫీస్‌లో సంబంధించి అంటే ఆఫీస్ health ప్రోగ్రామ్స్ అనేవి ఏ విధంగా యూజ్ అవుతూ ఉంటాయంటారు?
ఈ మధ్య actually multinational companies, IT jobs చాలా ఎక్కువయ్యాయండి.
హ్మ్. హ్మ్.
సో యాక్చువల్లీ వాళ్ళు they are actually providing, అంటే చాలా ఆప్షన్స్ ఇస్తున్నారు వాళ్ళ ఎంప్లాయీస్కి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ వాళ్ళ ఆఫీస్లోనే జిమ్లు పెట్టడం, ఓకే, అలా కూడా చూసాం.
హ్మ్. అవును.
సో లేదంటే జిమ్ మెంబర్షిప్స్కి డిస్కౌంట్స్ ఇవ్వడం కానీ, జిమ్ మెంబర్షిప్ ఫ్రీగా ఇవ్వడం కానీ అవన్నీ వాడుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆఫీసుల్లో కూడా పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు they are arranging nutrition classes అని, సెషన్స్ అని చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎక్సర్సైజ్ సెషన్స్ ఉంటున్నాయి. అలాంటివి ఏమన్నా ఉంటే తప్పకుండా వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, నేర్చుకోవాలి.
హ్మ్.
ఓకే, తర్వాత మళ్ళీ ఫాలో అవ్వాలి కూడా.
హ్మ్. ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇటు ఆఫీస్ వాళ్ళు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సపోర్ట్ ఏ విధంగా ఉండాలంటే?
సో సపోర్ట్ అనేది చాలా important, coming from the family and also office.
హ్మ్. హ్మ్.
And also first thing, ఒకసారి షుగర్ వచ్చింది అంటే first thing the person should do is they should ఇది ఎక్స్పెరిమెంట్ అనేది చేయొద్దు.
హ్మ్. హ్మ్.
ఆఫీస్లో చాలామంది చెప్తుంటారు షుగర్ ఇలా చేయాలి, అలా చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ ఎక్స్పెరిమెంట్ అని చేయకుండా తర్వాత what can be done to make it a better place for them.
హ్మ్.
ఇప్పుడు
లైక్ మీరు చెప్తున్న సోషల్ మీడియా డాక్టర్స్ గురించా? లైక్ అలాంటియేనా?
సోషల్ మీడియా అంటే అలా అని కాదు, but there is too much information to take.
Yeah!
Yeah.
So there is too much information and media literacy అనేది చాలా important.
హ్మ్.
First thing, like when you What information should be taken, వాళ్ళు అనలైజ్ చేసుకొని మనకి ఏది కరెక్ట్ అనేది, whatever is being told that is for a general term, general పాపులేషన్కి, అది మనకి అప్లై అవ్వాల్సిన అవసరం ఉండదు కదా.
హ్మ్.
సో అది ఒకటి. అండ్ ఆఫీస్లో అనేది రెగ్యులర్గా campaignings, programs, and also it should not be seen అదొక డిసీజ్ లెక్క కాకుండా కూడా, he suffering from something, how to make it at better place for him లాగా అట్లాంటి క్యాంపెయిన్స్ కానీ ప్రోగ్రామ్స్ చేస్తే. అండ్ స్కెడ్యూలింగ్స్ ఒకటి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి ఆఫీస్ మీటింగ్స్ ఉన్నా కానీ లిటిల్ లీనియంట్గా ఉండడం కానీ అవన్నీ ఉంటే that will be a better place. And same thing with the school and colleges also. So sugar ఉన్న వాళ్ళకి కొద్దిగా స్పెషల్ అటెన్షన్ కానీ వాళ్ళకి అలా ఉంటే వాళ్ళకు కూడా it will be a very pleasant environment at the work and school for lot of people.
Okay, so కిడ్స్లో ఎందుకు వస్తుందంటారు మానస గారు?
కిడ్స్లో అంటే అది ప్యూర్లీ జెనెటిక్ అండి.
Diabetes?
అంటే ఏమవుతుందంటే అది ఆటో ఇమ్యూన్, అంటే వాళ్ళ మనకి క్లోమ గ్రంథి అని ఉంటుంది కదా, ప్యాంక్రియాస్, దాంట్లోంచి జెనెటిక్గా ఇన్సులిన్ అనేది ఉత్పత్తి కాదనమాట. సో ఆల్మోస్ట్ వాళ్ళకి షుగర్ వచ్చే టైం కల్లా ఆల్మోస్ట్ 90% ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయ్యాకే ఆ లక్షణం వస్తుందండి. ఇప్పుడు పెద్దవాళ్ళలో అయినా సరే ఏదైనా ఆర్గన్ 90% ఆల్మోస్ట్ డ్యామేజ్ అయ్యాక వస్తుంది. సో మోస్ట్లీ అది జెనెటిక్ అండి పిల్లల్లో వచ్చేది. ప్లస్ అదర్ issues లైక్ ఇప్పుడు మేము సమ్ ఆటో ఇమ్యూనిటీ కలిగించే viral infections, like few vaccines plus genetic tendency, రెండు కలిపి మనకి టైప్ 1 డయాబెటీస్ అని వస్తుంది అనమాట. అదే.
ఓకే. సో రోహిణి గారు, అంటే చాలా డివైజెస్ కూడా వచ్చాయి మనకి ఇప్పుడు, మనమే వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు, లేకపోతే ఫోన్లో యాప్స్లో మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో అలాంటివి ఏమైనా ఉన్నాయా డయాబెటీస్కి సంబంధించి?
తప్పకుండా అండి. యాక్చువల్లీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే షుగర్ మానిటరింగ్కి కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ అని ఒకటి వచ్చింది. చిన్న బటన్ లాగా ఉంటుంది, ఇక్కడ చెయ్యి మీద పెట్టేసుకుంటే ఎవ్రీ ఫ్యూ మినిట్స్ మన బ్లడ్ షుగర్ రికార్డ్ చేసి మన ఫోన్లో యాప్లో వచ్చేస్తుంది. సో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మనం అదేంటి నీడిల్తో ప్రిక్ చేసుకోకుండా మన షుగర్ ఎంత ఉందో కనుక్కోవచ్చు. ఓకే, సో అందులో ఇంకోటి ఏంటంటే ఇది చాలా మటుకు మేము రికమెండ్ చేస్తాం, ఎందుకంటే అది ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి లేకపోతే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఏ ఫుడ్ తీసుకుంటే ఎంత షుగర్ పెరుగుతుంది అనేది మనం క్లియర్గా అందులో తెలుస్తుంది. సో అది చాలా మంచి డివైస్ అండి, అంటే ఇన్ the sense చాలా యూస్ఫుల్ డివైస్. ఎందుకంటే షుగర్ చెక్ చేసుకోవడం కొంచెం పెయిన్ఫుల్, ప్రిక్ చేసుకొని చేసుకోవాలంటే ఆ నీడిల్ అంటే భయపడతారు, తొందరగా చేసుకోరు.
అవును.
సో ఇదేంటంటే వితౌట్ ఎనీ ప్రాబ్లం ఒకటి పెట్టేసుకుంటే 2 వీక్స్ పనిచేస్తుంది. సో ఆ 2 weeks worth of data మనకు వస్తుంది.
ఓకే.
సో ఏది తింటే ఏం జరిగింది, సో దాని తోడు మొత్తం లైఫ్ స్టైల్ మనం చేంజ్ చేసుకోవచ్చు.
అచ్చా, ఏం తింటే షుగర్ పెరిగింది, ఏం తింటే షుగర్ తగ్గింది కూడా అవి ఇండికేట్ చేస్తాయి. యా.
తప్పకుండా మొత్తం అదేంటి గ్రాఫ్ వచ్చేస్తుంది. సో ఎంత స్వీట్ తింటే ఎంత షుగర్ పెరిగిందో కూడా కనిపించేస్తుంది.
ఓకే. ఓకే.
సో అది మెయిన్ అండి. అండ్ ఇంకా మనకి టెక్నాలజీ అంటే యాప్స్ చాలా వచ్చాయి. యాప్స్లో ఏంటి క్యాలరీ కౌంట్స్, లేకపోతే ఎన్ని కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి నా ప్లేట్లో ప్లేట్ ఫోటో పెట్టేస్తే ఇప్పుడు ఏఐతో మొత్తం చెప్పేస్తుంది.
చెప్పేస్తుంది అది టకటక.
ఇందులో ఇంత ఉంటుంది, ఇందులో ఇంత ఉంటుంది, ఇంత ఇదేంటి ఫ్యాట్ ఉంది ఇందులో అని మొత్తం డీటెయిల్గా వచ్చేస్తున్నాయి. సో అదేంటంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. సో అక్కడ మనం క్రియేట్ చేయగలగాల అవేర్నెస్.
ఓకే.
ఇంకా చాలా యాప్స్, ఇంకా అదేంటి మన అదేంటి యాప్స్ ఫర్ ట్రాకింగ్ ఎక్సర్సైజ్ అవి కూడా కదా. ఇప్పుడు ఫుడ్ వైజ్ ఎట్లా యాప్స్ ఉన్నాయో మనకి ఎక్సర్సైజ్ కూడా మన హార్ట్ రేట్ ఎంత వెళ్తుంది, యాపిల్ వాచెస్ అవి ఇవి ఈసీజీ కూడా తీసేస్తుంటాయి, ఆక్సిజన్ లెవెల్స్ చెప్తుంటాయి, ఎన్ని స్టెప్స్ వేసాము, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేసాము, ఎంత పని చేసాము మొత్తం చెప్తుంది.
అవునవును. అవును.
So sleep trackers, again sleep trackers కూడా వచ్చేసాయి. సో ఎన్ని గంటలు పడుకున్నారు, ఎంత బాగా పడుకున్నారు అన్నీ చెప్పేస్తున్నాయి. సో <laughs>
కళ్ళు మూసుకుంటే నిద్రపోయినట్టు కాదు. Anyways, thank you so much Manasa గారు, రోహిణి గారు అండ్ అలాగే సుదీప్ గారు. చాలా విషయాలు చెప్పారు డయాబెటీస్ గురించి. I think ఈ షో ద్వారా చాలా చాలా సింప్లిఫై చేసి చెప్పారు మీరు. బట్ మీరు చెప్పిన సలహాలు సూచనలు అన్నీ పాటిస్తే మనం కూడా టాప్లో కాకుండా డయాబెటీస్లో కొంచెం మనకి మంచి ర్యాంక్లో ఉంటామని అనుకుంటున్నాను. Thank you so much.
Thank you.
And చూసారు కదా, సో మొత్తానికి డయాబెటీస్ అనగానే అది రాగానే పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదు. దానికి పానిక్ కాకుండా దాన్ని అర్థం చేసుకొని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మన లైఫ్ స్టైల్ని ఇంకా మంచిగా చేయొచ్చు, మన లైఫ్ స్పాన్ని కూడా పెంచుకోవచ్చు. మన ద్వారా ఇంకొకరికి కూడా మనం అవగాహన కల్పించవచ్చు, మన ద్వారా మన పిల్లలకి రాకుండా కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట. రైట్, ఇదే ఇవాళ మన హలో డాక్టర్.